అతనికి మరణశిక్ష పడే వరకు నా పోరాటం ఆగదని ఉన్నావ్ అత్యాచార బాధితురాలు ప్రకటన. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉన్నావ్ అత్యాచార అత్యాచార ఘటనలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సెంగర్ జైలు నుంచి జైలు శిక్షను ఢిల్లీ హైకోర్టు రద్దు చేసి బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టుకు ఎక్కిన ఉన్నావ్ బాధితురాలు ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును స్టే తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అంతేకాకుండా అతన్ని కస్టడీ నుంచి విడుదల చే విడుదల చేయకుండా జైల్లోనే ఉంచాలని కూడా సుప్రీంకోర్టు పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఇక ఉన్నావ్ అత్యాచార బాధితురాలు సెంగర్కు ఉరిశిక్ష పడే వరకు నా పోరాటం ఆగదని వెల్లడించారు. అప్పుడే తన తండ్రికి తనకు న్యాయం జరుగుతుందన్నారు. దేశ దేశ అత్యున్నత న్యాయస్థానంపై అపార విశ్వాసం ఉందని వ్యాఖ్యానించారు. రెండు వేల పదిహేడులో కుల్దీప్ సింగ్ సెంగర్ ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ ప్రాంతానికి చెందిన పదిహేడేళ్ల మైనర్ బాలికపై అత్యాచార అత్యాచారానికి పాల్పడినట్లు అభియోగాలు నమోదయ్యాయి. ఆగస్టు ఒకటి రెండు వేల పంతొమ్మిదిన ఉత్తరప్రదేశ్లోని ట్రయల్ కోర్టు నుంచి అతనిపై ఉన్న కేసులన్నీ ఢిల్లీ హైకోర్టుకి బదిలీ చేశారు. ఈ కేసుపై ఇటీవల విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు సెంగర్ శిక్షను నిలిపివేస్తున్నట్లు తెలిపింది. కోర్టు తీర్పునకు వ్యతిరేకంగా బాధితురాలు, మహిళా సంఘాల నేతలు నిరసన చేపట్టారు. ఈ తీర్పుపై బాధితురాలు బాధితురాలు తరపున న్యాయవాదులు, సిబిఐ తరపున అధికారులు సుప్రీంను ఆశ్రయించగా తాజాగా సుప్రీంకోర్టు ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన జైలు శిక్ష రద్దు ఉత్తర్వులను ఉత్తర్వుపై స్టే విధించింది సుప్రీంకోర్టు. అత్యాచార బాధితురాలు అతనికి సెంగర్కు మరణశిక్ష పడే వరకు నా పోరాటం ఆగదని బహిరంగంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇదిలా ఉంటే సెంగర్ కుమార్తె ఎవరైతే నిందితుడని చెప్తున్నారో అతని కుమార్తె కూడా బహిరంగ లేఖ రాశారు. మరోవైపు తన తండ్రికి న్యాయం కావాలని కోరుతూ సింగర్ కుమార్తె ఇషితా ఎక్స్ వేదికగా బహిరంగ లేఖను విడుదల చేశారు. తన తండ్రి ఎదుర్కొంటున్న విచారణ కారణంగా తన కుటుంబానికి బెదిరింపులు వస్తున్నాయని పేర్కొన్నారు. ఒక కూతురిగా ఎంతో అలసిపోయానని, ఇదొక చివరి అవకాశంగా భావించి ప్రభుత్వాలకు, ప్రజలకు ఒక బహిరంగ లేఖనైతే రాసిన రాశారు. నా తండ్రి నిర్దోషి, తన తండ్రికి న్యాయం జరగాలనేసి ఆ లేఖలో పేర్కొన్నట్టు సమాచారం.